Welcome to Honey Mummy kitchen. Garden చూసారండి, నా చిన్ని గార్డెను మార్చుకున్నానండి. మొక్కలన్నీ ఒక పక్కకు సర్దుకున్నాను. ఒకసారి మీకు కూడా చూపిద్దామని వీడియో చేస్తున్నాను చూడండి. ఇది దానిమ్మ మొక్క అండి, ఇటువైపు జరిపాను. మొన్న కాయలు హార్వెస్ట్ చేశాం కదండి, మళ్ళీ పిందెలు వచ్చేసినాయి. ఇదిగోండి ఇక్కడ ఒక పింద ఉంది. ఈ రెండు పువ్వులు కాయలు అయిపోయినాయండి, ఇంకా వస్తున్నాయి చిన్న చిన్నగా. ఇదొకటి ఇదొకటి ఒక్కోటి ఒక్కోటి ఇట్లా వస్తున్నాయండి చక్కగా. మళ్ళీ చూడండి, ఇదేమో చామంతి పూలు, గులాబీ మొక్కలు ఒకే టబ్లో పెట్టానండి. పూలన్నీ ఒకేసారి ఇచ్చుకుంటున్నాయి, అందంగా ఉంటున్నాయి చూడండి. దీనిలోనే పక్కన తోటకూర మొక్కలు వచ్చినాయండి. చామంతులు కూడా చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయండి పక్కన, మళ్ళీ అయ్యే వచ్చేసినాయి. ఇదేమో బచ్చల కూర అండి, పాకుతుంది. బచ్చల కూరలోనే ఒక టమాటా మొక్క పెట్టానండి పక్కన, అది కూడా బతికింది. మళ్ళీ ఇది ఇంకో దానిమ్మ మొక్క అండి. ఇది దీనికి కూడా పువ్వులు ఉన్నాయండి, ఇంకా కాయలు రాలేదు, ఇంకా పువ్వులు వచ్చినాయి. ఇట్లా ఉన్నాయండి. ఏమో ఒక పక్కన ఇటువైపు పెట్టుకున్నానండి, అటువైపు పక్కనేమో ఇంకా పెట్టుకున్నానండి, అవి కూడా చూపిస్తాను. ఇక్కడ మధ్యలోనేమోనండి ఈ రెండు పొన్నగంటి. ఇదిగోండి పుదీనా, ఇది చచ్చిపోయిందేమో అనుకున్నానండి, మళ్ళీ వస్తుంది ఇప్పుడే. చూడండి అసలు ఎంత బాగుందో పుదీనా. అటువైపు మొక్కలు కూడా చూపిస్తానండి. ఇది మల్లె మొక్క పెట్టానండి, పోయినసారి పెట్టింది చచ్చిపోయింది, మరి మళ్ళీ తీసుకొచ్చి పెట్టానండి. అక్కోళ్ళ ఇంటి దగ్గర కొమ్మలు ఇరుసుకొచ్చి పెట్టానండి. మరి ఇది బతుకుతుందో లేదో తెలియట్లేదు. ఇదేమో తోటకూర మొక్కలు అయ్యే వచ్చినాయండి. నేనేం పెట్టలే, మట్టేసి ఉంచాను. దానిలోనే అదిగో తోటకూర మొక్క, ఈ టమాటా వచ్చినాయండి. ఇటు గోడ పక్కనే పెట్టానండి అన్నీ. ఇదేమో చుక్కకూర అండి. చూడండి ఎన్ని పువ్వులు వచ్చినాయో గింజలకండి. పోయినసారి హార్వెస్ట్ చేసినప్పుడు ఒకటే ఉందండి ఇది, ఇప్పుడు చాలా వచ్చేసినాయి పువ్వులు. చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయో. దీనిలో గింజలు ఉన్నాయి అనుకుంటా అండి, చూడాలి. ఇది ఒక పూల చెట్టులాగా ఉందండి, నాకైతే బాగుంది. ఇది కూడా చుక్కకూరేనండి. ఇది కూడా మళ్ళీ దీనిలో తోటకూర మొక్కలు వచ్చినాయండి. ఈ టమాటా మొక్క ఏమో నేను పెట్టాను, పక్కనేమో దోస చెట్టు వచ్చిందండి, మొక్క మొలిసింది.
ఇది కూడా తోటకూరేనండి. చూడండి ఎంత బాగుందో. ఇదేమో కలబంద అండి. ఇది పాలకూర హార్వెస్ట్ చేశాను మొన్న. ఇది కాకర మొక్క అండి, పెట్టాను, బాగానే బాగుతుంది. పిందెలు కూడా వచ్చినాయి. చూడండి పిందెలు చూపించావా, నాకు కనిపించట్లే. ఇది ఒక పింద, ఇదొకటి. ఇంకెక్కడ ఉండాలిరా, ఇటు ఇటు ఉండాలి. ఇది ఇంత మటుకు వచ్చినాయండి, పాకుతుంది. దానికి కట్టేశాను తాడు పెట్టి. ఇది చూడండి పుదీనా, పుదీనా చూడండి అసలు ఎంత బాగుందో, బాగా కనపడుతుందా. అసలు టబ్లో పెట్టానండి ఒక పక్కనే, ఎంత వచ్చేసింది. అసలు ఇది కొయ్యలేదండి ఒకసారి కూడా. ఆ టబ్లోదైతే చాలాసార్లు కోసాము, ఇది అసలు ఒకసారి కూడా కొయ్యలేదండి. ఈసారి కోసినప్పుడు చూపిస్తాను ఎంత వచ్చింది అనేది. చూడండి అసలు పుదీనా ఎంత బాగుందో. ఇది తోటకూరేనండి. ఇది కూడా దీనిలో కూడా ఒక మల్లి మొక్క పెట్టానండి, మరి చచ్చిపోయినట్టుంది ఇది కూడా. తోటకూర మాత్రం చాలా వస్తుందండి పద్దాక. చాలాసార్లు హార్వెస్ట్ చేసాము, మళ్ళీ వచ్చింది. ఇది చూడండి టమాటా మొక్క అండి ఇది. చూడండి మళ్ళీ కాయలు వచ్చేసి పెద్దవి అయిపోతున్నాయండి. ఈ పండగ కూడా హార్వెస్ట్ చేసి చూపిస్తానండి నేను. టమాటా మొక్కలు ఈసారి చాలా పెట్టానండి, మరి ఇంకా రాలేదు, చిన్నగా ఉన్నాయి. చూడండి అసలు ఎంత బాగున్నాయో పిందెలు. ఇదేమో తులసి మొక్క అండి. ఇది గ్రీన్ టీలోకి వాడుతున్నాను. తులసి మొక్క, పుదీనా, తులసాకులు, పుదీనా, బెల్లం వేసి నిమ్మకాయ రసం పిండి వాడుతున్నానండి. ఈ మొక్క ఏంటో తెలియదండి, పక్కన అంటే తీసుకొచ్చి పెట్టారు దీనిలో. ఇదేంటో మరి బాగుంటుందని తెచ్చిపెట్టారండి, తెలీదు. మళ్ళీ ఇది కలబందండి. మొత్తం ఇట్లా సర్దుకున్నానండి ఒక పక్కకి, గోడ పక్కకి అడ్డు లేకుండా ఇట్లా పెట్టేసుకున్నాను. మధ్యలో ఇవి పెట్టానండి, పెద్ద మొక్కలేమో అటు పెట్టానండి. మళ్ళీ ఇదేనండి నా చిన్ని గార్డెను. సర్దుకున్నాక బాగుందండి, వీడియో చూడటానికి కూడా బాగుందని మీకు కూడా చూసి సంతోషపడతారని వీడియో చేసి పెడుతున్నానండి. ఎవరికైనా నచ్చితే ఒక లైక్ కొట్టండి.
సరే అండి, ఉంటామండి, బాయ్.